ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత ప్రశ్న దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ అచల లక్షణములు ఇంకా ఏ విధంగా ఇక్కడ తెలియపరచటం జరుగుతూ ఉన్నదనినా, పలుకున్న పలుకగారాకను తలపోయుధమని నమదికి దగులఖయపుడున్ ములుగృచ్ఛ సంధిలేఖను గలిగున్నది బట్ట బయలు కదరమాయన్న. ఇదిగో చూడు కదలదోయన్న. పలుకన్నా బలుకాక తలపన్నదెరుగాక సలియండావానల నలయాక నిలచుండు గదరమాయన్న. ఇదిగో చూడు కదలదోయన్న. ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము అవాంగ్మానస గోచరమగుటచే దీనిని తెలిపెడి మాటలు గాని మనస్సు చేత ఊహించుటకు వీలు కానిది. అది సర్వదేశములయందు సర్వకాలములయందు నిండి నిబిడీకృతమై ములుగ్రుచ్చుటకు కూడా అవకాశము లేనిదై స్వతక సిద్ధమై నిండి ఉన్నటువంటి ఆ దాన్ని నిషేధముఖముగా తెలుసుకొనుము. ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము అవాంగ్మానస గోచరముగుటచే, అవాంగ్మానస గోచరమంటే వాక్కుకు గాని మనస్సుకు గాని గోచరము గాని అటువంటి స్వరూపము ఈ అచల పరిపూర్ణ బ్రహ్మస్వరూపము.
అందువల్ల దీనిని తెలిపేదానికి మాటలతో కానీ మనస్సుతో కానీ ఊహించుటకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుగానిది. అది ఏ విధంగా ఉన్నది అంటే సర్వదేశముల యందు, మన దేశమే కాదు, మన ఇల్లే కాదు, మన ఊరే కాదు, మన మండలమే కాదు, సర్వదేశముల యందు కూడా ఉన్న యొక్క స్వరూపము. ఇంకా ఏ విధంగా ఉన్నది అంటే సర్వకాలముల యందు నిండి నిబిడీకృతమై ముళ్ళు గుచ్చుటకు సందు, ముళ్ళు కొన ఏ తీరుగా మన సూది మన ఏ విధంగానైతే ఉంటుందో ఆ సూది మన ఎక్కడైనా ఖాళీ ఉన్నదా గుచ్చుతానికే అంటే ఆ పరబ్రహ్మము యొక్క స్వరూపము తప్ప ఈ ముళ్ళు గుచ్చేదానికి కూడా ఖాళీ లేకుండా నిండి నిబిడీకృతమై ఉండ స్వరూపమే ఆ పరమాత్మ యొక్క స్వరూపము, ఆ అచల పరబ్రహ్మము యొక్క స్వరూపము. ముళ్ళు గుచ్చుటకు కూడా అవకాశము లేనిదై స్వతగ సిద్ధమై ఉన్నది. స్వతగ అంటే సహజ సిద్ధముగా ఉన్నది. అంటే సహజము సిద్ధంగా అంటే ఒకరి ప్రమేయమంటూ ఏమీ లేకుండా తనకు తానుగానే సహజంగా ఉన్న యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ విధంగా సహజ సిద్ధమై ఉన్నదన్నమాట. అటువంటి ఉన్నటువంటి దాన్ని నిషేధముఖముగా తెలుసుకొనుము. నిషేధము అంటే నిషేధముగా తెలుసుకొనుము అంటే ఏ విధంగా నిషేధముగా తెలుసుకుంటాం అంటే నేను అనేది ఏ కోశానా కూడా లేకుండా ఉండే యొక్క విధానమే ఎక్కడ నిషేధము అంటే. నేను అను ఉన్నంతసేపు పరమాత్మని తెలుసుకోవటం కానీ పరమాత్మ యొక్క స్థితి ఇట్టిదని అవగతం చేసుకోవటం కానీ ఆ స్థితి కాడ నిలబడటం కానీ ఎవరికీ కూడా సాధ్యపడదు. నిషేధం అంటే నేను అనే అహం బీజం ఏదైతే ఉన్నదో అది ఏ క్షణాన లేను నేను అని నిషేధంగా దాన్ని తొలగించటం అనేది జరుగుతూ ఉన్నదో ఎవరికి వాళ్ళమే. అప్పుడు ఏ విధంగా అది నిషేధంగా మనం నేను అనే లేని యొక్క స్థితి ఏదైతే ఉన్నదో, నేను లేని స్థితి ఏదైతే ఉన్నదో అదే ఎక్కడ నిషేధం. ఆ లేకుండా పోయిన యొక్క మరుక్షణం ఉండే యొక్క స్థితే ఎక్కడ అచల పరిపూర్ణము యొక్క పరబ్రహ్మము యొక్క స్వరూపము. అయితే ఇప్పుడు మనం ఒక ప్రతి ఒక్కరము కూడా ఈ భగవంతుణ్ణి గూర్చి ప్రయాణం చేసే ప్రతి ఒక్క సాధకుడు కూడా మనకు మనం ప్రశ్న వేసుకుంటూ ఉన్నాం. ఏ విధంగా వేసుకుంటాము అంటే, మరి భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఏ లోకానుండాడు, ఏ దేశానుండాడు, ఏ కోనలో ఉండాడు, ఏ గుడిలో ఉండాడు, ఏ గోపురంలో ఉన్నాడు అని, ఈ మతములో ఉన్నాడు, ఏ మతంలో ఉన్నాడు, మా మతానికి సంబంధించిన మా రాముడు గొప్ప, మా కృష్ణుడు గొప్ప, మా ఈ విధంగా మనం అనేక రకాలుగా ఈ భగవంతుని కోసం ఈ లోకంలో ఎంతమందో ప్రయాణం చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ చెబుతూ ఉన్న విషయానికి, ఈ ప్రయాణం చేసే విషయానికి చాలా నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసము ఉన్నది. అంటే మనం ప్రయాణం చేసే ప్రతి ఒక్క మార్గం కూడా నేను అనే యొక్క సంకల్పం అంటూ లేకుండా ప్రయాణం అంటూ చేయటం అంటూ జరగనే జరగదు. ఇక్కడ ఏం చెబుతూ ఉన్నారు? నేను అనే దాన్ని సంపూర్ణంగా నిషేధం అంటూ చేస్తేనే తప్ప వాస్తవమైన దైవం యొక్క స్థితి అక్కడ మనకు ప్రత్యక్షం కాదు అని చెప్తూ ఉన్నారన్నమాట. మరి అటువంటి విషయాన్ని ఇక్కడ ఎక్కడైతే ఈ నేను అనే జ్ఞానస్థితి ఏ ఎరుక స్థితి అయితే ఉన్నదో, అది ఎప్పుడైతే ఏ క్షణానైతే అది లేకుండా పోతూ ఉన్నదో ఆ మరుక్షణమే భగవంతుని యొక్క స్వరూపం ప్రత్యక్షంగా అక్కడే ఉన్నది అని మనకెక్కడ తెలియజేయటం జరిగింది. కాబట్టి మనం ఇక ఈ దైవ మార్గంలో ప్రయాణం చేసే ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క శిష్యుడు కూడా ఏ విధంగా ఇక్కడ ప్రయాణం చేయాలి అన్నది తప్పనిసరిగా ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఎంతైనా ఉన్నది అన్నమాట. అయితే ఇక్కడ ఏ విధంగా మనం ఇక్కడ వాస్తవమైన భగవంతునికి దూరం అయిపోయి ఉన్నాం, ముళ్ళు గుచ్చేదానికి కూడా సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉన్న భగవంతుని యొక్క స్వరూపం అన్నప్పుడు మనం ఎక్కడ ఉన్నాము అని మనం ఆలోచన చేస్తే మనం కూడా అందులోనే ఉన్నాం. ముళ్ళు కొన అంటే ఎంత పరిమాణం, కంటి నలుసు కంటే కూడా ఇంకా సూక్ష్మమైన యొక్క స్థలము అన్నమాట. అటువంటి యొక్క విధానం ఉన్నప్పుడు మనమేమై ఉన్నాము అంటే మనం కూడా భగవంతుని యొక్క స్వరూపమే అయి ఉన్నాం. కానీ మనం భగవంతుని యొక్క స్వరూపమై ఉండాము అన్న విషయం అయితే మటుకి మనకు తెలియదు. ఎందుకు తెలియదు? ఈ శరీరమే నేను అనుకోని ఈ శరీరానికి సంబంధించిన ఏ వ్యవహారం అయితే ఉన్నదో, ఏ కార్యకలాపాలైతే ఉన్నాయో, ఏ ఇల్లు వాకిలి భార్య బిడ్డలో కుటుంబం పొలము బుట్ర సంపద పదవులు పేరు ప్రఖ్యాతులు అనే ఈ లోకానికి సంబంధించిన ఏ విషయాలైతే ఉన్నాయో ఈ అన్నీ కూడా వీటితోటి కూడుకొని ఇయే నిజము అనుకొని ఇయే శాశ్వతము అనుకొని మనం ఈ లోకంలో తలమునకలైపోతున్నాం. కాబట్టి ఇక మనకు భగవంతునికి మనకి చాలా దూరం, తూర్పు పడమట అన్న వ్యత్యాసం అనేది తప్పనిసరిగా అక్కడే ఉంటుంది. ఇక ఈ లోక వ్యవహారంతో పాటు ఇక్కడ దైవ మార్గం అనేది కూడా ఈ లోక వ్యవహారం కిందకే వచ్చుద్ది. ఎందుకు అంటే ఒక దైవ మార్గాన్ని ప్రయాణం చేయాలి అని అంటే ఈ నేననే సంకల్పం అంటూ లేకుండా ప్రయాణం చేయటం అనేది వీలు కాని పని అన్నమాట. అందువల్ల ఇక్కడ భగవంతుణ్ణి చేరుకోవటము అంటే ఈ నేననే యొక్క విధానం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా తొలగిపోవాలి అని. నేననేది లేకుండా తొలగిపోయిన మరుక్షణమే ఇక్కడ భగవంతుని స్వరూపం ముళ్ళుగుచ్చును సందు లేకుండా మొత్తం నిండి నిబిడీకృతమై ఉన్నది అని మనకు చెప్పేటప్పుడు ఈ నేన్ని తొలగించుకుంటే మనకి భగవంతుని స్వరూపం ప్రత్యక్షంగానే ఉందని చెబుతున్నారు. అయితే మనం భగవంతుని పూజలు చేసినా, భగవంతుని మార్గములో ప్రయాణం చేసినా ఈ నేననేది లేకుండా మనం చేస్తూ ఉన్నామా లేదా? మరి ఈ నేనుతో కూడుకోనే మనం చేస్తూ ఉన్నామా లేదా అని మనం ఎవరికి వాళ్ళంగా అని మనం ప్రశ్నించుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి మన నడత అనేది, మన మార్గం అనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరమైనా సరే ఈ నేననే అహంకారాన్ని ముందు అసలు ఈ నేనంటే ఏమిటి, ఈ శరీరంలో ఈ నేననేది ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది, ఈ నేననే దానికి వాస్తవమైన ఏ మూలన దాగుంది, ఎట్లా ఉన్నది అని ప్రతి ఒక్కరము మనం ప్రశ్న వేసుకొని ఈ నేనుని తెలుసుకునే దానికి వ్యతిరేకంగా ఉండదేదైతే ఈ మేను శరీరమే నేను అనుకునే భావన ఏదైతే ఉందో అదే మనకి అడ్డుగోడగా ఉంటుందన్నమాట. ఈ శరీరమే నేను అనుకున్నంతసేపు ఈ శరీరంలో ఉన్న ఈ జ్ఞానస్వరూపాన్ని తెలుసుకోవటం అనేది దుర్లభము, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుపడదు. శరీరం లేదు అనే దృఢ నిశ్చయం కలిగిన మరుక్షణమే ఇక్కడ వాస్తవమైన నేను జ్ఞానాన్ని, జీవుణ్ణి అన్న విషయం మనకి గోచరమవుద్ది. ఎవరమైనా సరే దైవ మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు ముందు మొట్టమొదట ఈ జ్ఞానాన్ని అని ఈ నేనుని కానీ ఈ జీవుణ్ణి కానీ మనం తెలుసుకోకపోయినట్లయితే భగవంతునికి మనకి నక్కక నాగలోకం అంత దూరం గనపగా ఉంటుందన్నమాట. మొట్టమొదట ముందు మనం మార్గంలో తెలుసుకోవలసిన విధానం ఏమిటి అంటే, మొదట ఈ దేహానికి ఇంద్రియాదులకి మొత్తానికి ఆధారమైన ముందు ఈ జీవస్థితిని మనం తెలుసుకొని, ఇక్కడ తెలుసుకోవటం అంటే జీవుడుగా మారిపోవటమేను. ఎప్పుడైతే మనం జీవస్థితిగా మారిపోవటం అంటూ జరుగుతూ ఉన్నదో ఈ శరీరానికి మొత్తానికి ఆధారమైన స్థితిగా మనం ఉండటం జరుగుద్దన్నమాట. అప్పుడు ఈ శరీరం మొత్తంలో ఈ జీవస్థితి ఈ జ్ఞానస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ శరీరానికి అధిష్టాన రూపకంగా ఈ శరీరానికి ఆధారంగా ఉండే యొక్క జ్ఞానంగా మిగిలిపోవటం జరుగుద్ది. అప్పుడే వాస్తవమైన ఈ భగవత్ యొక్క స్వరూపాన్ని, ఈ సర్వవ్యాపకత్వమైన స్వరూపాన్ని, ఈ ముళ్ళు గుచ్చేదానికి కూడా సందు లేకుండా ఉండే యొక్క స్థితిని మనము తెలుసుకునేదానికి కాదు, అటువంటి స్థితిగా మారిపోయేదానికి తప్పనిసరిగా మనకు వాతావరణం అటువంటి మార్గం అనేది ఏర్పడుద్ది. దానికి కావాల్సిన పద్ధతి ఏమిటి అంటే ముందు అటువంటి గురువుని మనం తప్పనిసరిగా ఎన్నుకోవలసిన అవసరం ఉన్నదన్నమాట. ఆ మార్గాన ప్రయాణం చేసి ఆ స్థితిలో నిలబడిన మహాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆశ్రయించి తప్పనిసరిగా అటువంటి స్థితిని పొందేదానికి ఎలాంటి ఆటంకము ఉండదు అని మనకి ఈ విధంగా ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థముల ద్వారా మనకు ఇక్కడ తెలియబడటం జరిగింది. ఓం తత్సత్.